Welcome to New T V Telugu. Young hero Vijay Deverakonda, దర్శకుడు గౌతమ్ తిన్ననూరి కాంబినేషన్ లో వస్తున్న చిత్రం కింగ్డమ్. ఈ చిత్రం జూలై ముప్పై ఒకటిన ప్రపంచ వ్యాప్తంగా విడుదల కానుంది. ఈ సినిమాపై విజయ్ సన్నిహితురాలు రష్మిక మందన స్పందించారు. రిలీజ్ అయిన కింగ్డమ్ ట్రైలర్ చూశాక తన అభిప్రాయాలను పంచుకున్నారు.
తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో ఆమె, నువ్వు నిజంగా అద్భుతం, నేను నీలా యాభై శాతం నటించగలిగితే బాగుండు. ఈ ట్రైలర్ ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అని నాలుగు రోజుల నుంచి వెయిటింగ్. నేనెప్పుడు చెబుతుంటాను నువ్వు మామూలుడివి కాదని అంటూ విజయ్ అభినయాన్ని ఉద్వేగభరితంగా పొగిడారు. దర్శకుడు గౌతమ్ తిన్ననూరి ఈ చిత్రాన్ని తెరకెక్కించిన తీరు, ఆయన విజన్ మరియు కథను చెప్పిన విధానంపై రష్మిక ప్రత్యేకంగా ప్రశంసలు కురిపించారు. అనిరుద్ రవిచందర్ అందించిన సంగీతం, నేపథ్య సంగీతం ట్రైలర్ కు ప్రాణం పోసిందని తెలిపారు. ఈ సినిమా కోసం తాను ఆతృతగా ఎదురు చూస్తున్నానని రష్మిక వెల్లడించారు. అలాగే చిత్ర బృందం మొత్తానికి, ముఖ్యంగా దర్శకుడు గౌతమ్ తిన్ననూరికి ఆమె శుభాకాంక్షలు తెలియజేశారు. రష్మిక వ్యాఖ్యలు అభిమానుల దృష్టిని ఆకర్షించాయి. విజయ్ దేవరకొండ, రష్మిక మధ్య అనుబంధం ఉందని గత కొంతకాలంగా వార్తలు వస్తున్న నేపథ్యంలో రష్మిక వ్యాఖ్యలు ప్రాధాన్యత సంతరించుకున్నాయి. కింగ్డమ్ చిత్రానికి తన వ్యాఖ్యల ద్వారా రష్మిక ప్రమోషన్ చేస్తున్నట్లుందని నెటిజన్లు అంటున్నారు.